ఈరోజు మన బోయిన్పల్లి మార్కెట్లో రైతులతోటి సంబరాలు జరుపుకుంటున్నారు. రైతులందరూ నిన్న ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఉన్న రైతులకు అందరికీ ఎవరైతే ఐదు ఎకరాలు దాకా ఉన్నదో, ఎవరైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారనేసి ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ఆ ప్రామిసెస్ మేరకు నిన్న రాష్ట్రంలో ఉన్న అన్ని రైతులకి ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఏకకాలంగా ఇవ్వడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ ఈరోజు మన బోయిన్పల్లి మార్కెట్లో వచ్చిన రైతులందరూ ఎప్పుడు జరగని విధంగా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాందే. ఎప్పుడు కూడా అందరూ ఎలక్షన్ ముందు మాటలు ఇచ్చారు కానీ ఎవ్వరు కూడా మాటకు నిలబడలేదు, ఎవరికి రైతు రుణమాఫీ చేయలేదు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాట ఇచ్చింది కానీ చే చేయలేదు. చేస్తే స్వయాన హరీష్ రావు గారు ఏమన్నారు, నేను రాజీనామా చేస్తాను. కానీ ఈరోజు మన మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, నువ్వు రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు మాట ఇస్తారు, అవసరం ఉన్నప్పుడు మీకు మ్యాచెస్ కూడా దొరకదు, అలాంటి వ్యక్తులు కాబట్టి మీరు రాజీనామా చేయమని మేము చెప్తలేము. కానీ మేము ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకి అన్ని గ్యారంటీలు నెరవేర్చాము. అందులో భాగంగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. అందులో భాగంగా నిన్న ఒక లక్ష రూపాయలు అయింది. అదే మాదిరిగా ఇంకో యాభై వేల రూపాయలు ఆగస్ట్ ఫస్ట్ లోపల జరుగుతుంది. ఆగస్టు ముప్పై ఒకటి ముప్పై తారీఖు లోపల మిగతా యాభై వేలు కూడా చేసి రెండు లక్షల రూపాయలు ఆగస్టు ముప్పై తారీఖు లోపల పూర్తి చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, నేను ఒక లక్ష రూపాయలు వేయడం, ముప్పై తారీఖు లోపల అయిపోవడం, ఇది జరగడం చాలా సంతోషకరం విషయం అనేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. గతంలో కూడా మీ అందరికీ తెలుసు, సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్ర కోరుకుంటే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చేసిన ఆంధ్రప్రదేశ్ నష్టపోతాం, తెలంగాణ కూడా నష్టపోయినా సరే మన మాట ప్రజల ఆకాంక్ష మేరకు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు రాష్ట్ర విభజన జరిగింది, మనకు రాష్ట్రం ఏర్పడింది. వారి మాట అంటే శిలా శాసనంగా భావించవచ్చు. గాంధీ కుటుంబం అంటే వాళ్ళ మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటాడు, జనాలకు మేలైతండి. ఈ రోజు దీన్ని కూడా ఒక నిదర్శనంగా భావిస్తూ అందరికీ సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు.